Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. రాజమహేంద్రవరం జిల్లా రాజమహేంద్రవరం రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరంలో నిర్వహించిన ఓ సదస్సులో తూర్పుగోదావరి జిల్లా శాఖ అధ్యక్షుడు పి గిరిప్రసాద్ వర్మ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై పరిష్కారార్థమై ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు ఐదో తేదీ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో పలు పట్టణాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఆయన కార్యాచరణ రూపొందించారు. ఈ సందర్భంగా ముఖ్యమైన నాలుగు తీర్మానాలను కూడా ఆమోదించినట్లు ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాజమహేంద్రవరంలోని ఆర్ఎన్పి గెస్ట్ హౌస్ ఆవరణలో జిల్లా అధ్యక్షులు పి గిరిప్రసాద్ వర్మ అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో ఈ మేరకు నాలుగు ప్రధాన తీర్మానాలను ఆమోదించారు. రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం కార్యక్రమం సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలకు మూలాలను గుర్తించి వాటి పరిష్కార మార్గాలను ఉద్యోగులందరికీ వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులు కాశీభట్ల రామసూర్యనారాయణ గారు రూపొందించినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులు ఆందోళన చెందుతున్న సమస్యలపై ఆయన రూపొందించిన వీడియో, ఆడియో సందేశాలను కార్యాలయంలోని ఉద్యోగులకు ప్రదర్శిస్తారు. ఆ సందేశాలపై ఉద్యోగులు టీ తాగుతూ చర్చించుకునేలా ప్రోత్సహిస్తారు. ఆగస్టు ఐదున తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరము, నిడదవోలు, కొవ్వూరు, అనపర్తి, కోరుకొండ, రాజమహేంద్రవరం రూరల్, ధవళేశ్వరం, గోపాలపురం తాలూకాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడానికి జిల్లా కమిటీ ప్రణాళిక సిద్ధం చేసింది. జిల్లాలోని ఉద్యోగులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి గిరిప్రసాద్ వర్మ పిలుపునిచ్చారు. జిల్లా కమిటీ తీసుకుంటే నాలుగు ప్రధాన తీర్మానాల్లో మొదటిగా పదోన్నతి విధానంలో మార్పులు, అనగా పదోన్నతిని రెండుసార్లు తిరస్కరించిన వారికి శాశ్వతంగా పదోన్నతి లభించకుండా గతంలో ఉన్న అన్ని నిబంధనలను పునరుద్ధరించాలని మరియు కొంతమంది నాయకుల కోసం సడలించిన ప్రస్తుత నిబంధనలు రద్దు చేయాలని కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడము. రెండవ తీర్మానం, సంఘం ఆర్థిక వ్యవహారాల కమిటీ సంఘం ఆర్థిక కార్యకలాపాలను పారదర్శకంగా నిర్వహించడానికి పి రాజారావు, కమల సుందర్, వెంకట రాజాలతో కూడిన ముగ్గురు సీనియర్ నాయకులతో ఒక కమిటీని ఏకగ్రీవంగా ఏర్పాటు చేయడం. మూడో తీర్మానం, సంఘ నాయకత్వ పునర్నిర్మాణం సంఘ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి తాలూకా జిల్లా శాఖల నాయకుల పనితీరును సమీక్షించి రాష్ట్ర సంఘం అనుమతితో అన్ని కమిటీలను పునర్నిర్మించాలని నిర్ణయం. ఉద్యోగ సంక్షేమం కోసం నిరంతరం కృషి అనగా జిల్లాలో ఏ ఒక్క ఉద్యోగి అన్యాయం జరిగినా వారి పక్షాన నిలబడిపోవాలని, ఆ ఉద్యోగ న్యాయం జరిగేంత వరకు నిరంతరం అండగా ఉండాలని నాలుగో తీర్మానం చేశారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి డాక్టర్ సిహెచ్ ఎన్ విల్సన్ పాల్, సహాధ్యక్షులు డిఎస్ చంటార్గిన్, ఉపాధ్యక్షులు K Venkateswararao, M Kamal Sundar, G Venkataraju, A Srinivasarao, సంయుక్త కార్యదర్శి పి రాజారావు, ఏ గోపాలకృష్ణ, కె దినేషులతో పాటు తాలూకా శాఖ అధ్యక్షుల తరపున దుర్గాప్రసాద్, ఎన్వి సత్యనారాయణ, భగవాన్ దాస్, ఎం ఇందిరా ప్రసాద్, ఆదివిష్ణు తదితరులు పాల్గొన్నారు. సచివాలయ ఉద్యోగుల తరపున జిల్లా నాయకులు రామ్దాస్ మరియు సుభాకర్ ఈ సందర్భంగా మాట్లాడారు.